Welcome to my YouTube channel YAGNA EDUCATIONAL ZONE. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకి 2 డిఏలు, 23% ఫిట్మెంట్కు టిఎస్ సర్కార్ గ్రీన్ సిగ్నల్. 45 రకాల డిమాండ్లకు ఓకే. ఉద్యోగుల డిమాండ్ల పరిష్కారానికి త్రిసభ్య కమిటీ కసరత్తు. ఆర్థిక భారం లేనివి ముందుగా అమలు చేయాలని యోచన. మిగతా 12 రకాల డిమాండ్లను దశల వారీగా అమలు చేస్తాం. ఈ మేరకు ఉద్యోగ సంఘాలతో చర్చించి నివేదిక రెడీ చేస్తుంది. త్వరలోనే ఆ నివేదికను సీఎంకి అందించనున్నట్లు తెలిసింది. ప్రభుత్వ ఉద్యోగుల సమస్యలపై చర్చించి రిపోర్టు ఇచ్చేందుకు ముగ్గురు ఉన్నతాధికారులతో సర్కార్ ఈ నెల 6న త్రిసభ్య కమిటీని ఏర్పాటు చేసింది. ఎలాంటి ఆర్థిక భారం లేని 45 డిమాండ్లను ఒక కేటగిరీలో, వేతన సవరణ, పీఆర్సీ, పెండింగ్ డిఏలు, పాత పెన్షన్ స్కీమ్ అమలు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ చెల్లింపు, రాయితీలు వంటి 12 కీలక డిమాండ్లను మరో కేటగిరీలో చేర్చినట్లు తెలిసింది. ఈ మేరకు మరికొన్ని సంఘాలతో మాట్లాడాక 1-2 రోజుల్లో సీఎంకి ఈ త్రిసభ్య కమిటీ తమ రిపోర్ట్ను అందజేసే అవకాశం ఉంది. కాగా ఉద్యోగుల సమస్యలను పరిష్కరించేందుకు సర్కార్ సిద్ధంగా ఉందని, కానీ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దృష్టిలో ఉంచుకోవాలని ఇప్పటికే సీఎం స్పష్టం చేశారు. దీంతో ఆర్థిక భారం లేనటువంటి ఈ బకాయిలను వెంటనే పరిష్కరించి ఆర్థిక భారం పడే డిమాండ్ల పరిష్కారానికి కొంత సమయం తీసుకునే అవకాశం ఉందని ఉన్నతాధికారులు చెబుతున్నారు. 1-2 డిఏలు ఇచ్చే ఛాన్స్. గత సర్కార్ చేసిన అప్పుల కిస్తీలు, వడ్డీల చెల్లింపులు, స్కీములకు, జీతాలకు ప్రతి నెల 22,000 కోట్ల రూపాయలు అవసరమవుతున్నాయని, కానీ ప్రస్తుత రాష్ట్ర ఆదాయం 18,000 కోట్ల నుంచి 18,500 కోట్ల వరకు మాత్రమే వస్తున్నందున ప్రతి నెల ఇంకా 4,000 కోట్ల రూపాయల లోటు ఉంటోందని ఇటీవల సీఎం చెప్పారు. పరిస్థితిని అర్థం చేసుకొని ఉద్యోగులు సహకరించాలని ఇప్పటికే ఆయన పలుమార్లు విజ్ఞప్తి చేశారు. ఈ క్రమంలో ఆర్థిక భారం పడే ఉద్యోగుల డిమాండ్లను దశల వారీగా పరిష్కరించే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఇందుకు అనుగుణంగా అధికారులు రోడ్ మ్యాప్ కూడా రెడీ చేస్తున్నారు. సర్కారు బాకీ పడిన 5 డిఏలను విడుదల చేయాలని ఉద్యోగ సంఘాల ప్రధాన డిమాండ్గా ఉంది. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒకేసారి 5 డిఏలను అమలు చేయడం సాధ్యం కానుందున ప్రస్తుతం 1-2 డిఏలను రిలీజ్ చేయనున్నట్లు తెలిసింది. 51% ఫిట్మెంట్ ఇవ్వాలనేది ఉద్యోగుల ప్రధానమైనటువంటి డిమాండ్గా కాగా ఇది కూడా ఆర్థిక భారం పడేదే. దీంతోపాటు కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ రద్దు చేసి పాత పెన్షన్ స్కీమ్ పునరుద్ధరించాలనేది ఉద్యోగుల యొక్క మరొక ప్రధానమైన డిమాండ్గా కనిపిస్తుంది. ఈ డిమాండ్ అమలుతో ప్రభుత్వానికి ఇప్పటికిప్పుడు ఎలాంటి నష్టం లేదని ఉద్యోగ సంఘాలు చెప్తున్నా దీని అమలు వల్ల రాష్ట్రంపై ఆర్థిక భారం తప్పదన్నది నిపుణుల వాదన. దీంతో ఈ డిమాండ్లపై రాష్ట్ర సర్కారు ఆచితూచి నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. వీటితో పాటు ఆర్టీసీ సహా కొన్ని విభాగాల ఉద్యోగులు 2017 వేతన సవరణ స్కీమును అమలు చేయాలని కోరుతున్నారు. రిటైర్మెంట్ తర్వాత నెలలోపు టెర్మినల్ లీవ్ ఎన్కాష్మెంట్, గ్రాట్యుటీ చెల్లింపులైతే చేయాల్సి ఉంది. వీటిని ఖచ్చితంగా చేయాలని వీరైతే డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం రిటైర్మెంట్ బెనిఫిట్స్ చేతికి అందాలంటే ఏడాది నుంచి 2 ఏళ్లకు పైనే పడుతుంది. దీంతో కనీసం 3 లేదా 6 నెలల లోపు అన్ని రకాల బెనిఫిట్స్ అందజేస్తామని ప్రభుత్వం ప్రకటించే అవకాశం ఉన్నట్లు అధికార వర్గాల ద్వారా తెలిసింది. ఇక ఈ డిఏలు, రెండు డిఏలు గనక అమలు చేసినట్లయితే 600 కోట్ల రూపాయలు అవసరమవుతుంది. ప్రస్తుతం పెండింగ్లో ఉన్న 5 డిఏలో రెండు డిఏలను రిలీజ్ చేసినా కూడా దాదాపు 600 కోట్ల రూపాయలు అవసరం అవుతాయి. ఇక 5 డిఏలు కనుక ఇవ్వాలంటే 3000 కోట్ల రూపాయలు అవసరం అవుతాయి. ప్రభుత్వం గతేడాది ఉద్యోగులకు 3.4% డిఏ పెంచుతూ ఉత్తర్వులను అయితే జారీ చేసిన సంగతి తెలిసిందే. ఇక ఫిట్మెంట్ విషయానికి వస్తే ఇప్పటికిప్పుడు నిర్ణయం తీసుకునే పరిస్థితి అయితే లేదు. 20% ఫిట్మెంట్ ఇచ్చినా కూడా ఏడాదికి కనీసం 5,000 కోట్ల రూపాయలు అవసరం కానున్నాయి. గతంలో 2021లో 30% ఫిట్మెంట్ ప్రకటించారు. దీంతో ప్రభుత్వంపై ప్రతి ఏటా దాదాపు 7,000 కోట్ల రూపాయల ఆర్థిక భారం పడింది. కాగా రాష్ట్రంలో మొత్తం దాదాపుగా 9,17,000 మంది ఉద్యోగులు, పెన్షనర్లు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ సిబ్బంది అయితే ఉన్నారు. Okay friends.